Hello friends, welcome to Bebakkavlogsకి. ఇవాళ ఏంటంటే మా పాత రోజులు ఎలా ఉండేవి, ఎలాగ మేము గడిపాము, మా చిన్నప్పుడు ఎలా గడిపాము, అప్పుడు జీవితం ఎంత అందంగా ఆనందంగా ఉండేది, ఇవన్నీ ఏంటంటే పాత రోజుల గురించి కొన్ని మంచి మాటలు మాట్లాడుకుందాం, కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఓకేనా? చలో వీడియోలో. ఆ రోజులు మర్చిపోలేని మధురమైన రోజులు, పాత రోజులు. ఓల్డ్ is gold అంటాం కదా, అలాగండి. అప్పటి రోజులు మళ్ళీ తిరిగి వస్తాయా? తిరిగి రావు. ఎందుకంటే వయసు వచ్చేసిన కొద్దీ మనం పెద్దవాళ్ళం అవుతున్నాం కదా, ఆ రోజులు కూడా అలాగే పెరుగుతూ వచ్చాయన్నమాట. అది తిరిగి రావు. మనం చిన్నప్పుడు ఆడిన ఆటలు, పెంచుకున్న స్నేహం, అమ్మమ్మ నాయనమ్మ వాళ్ళ ఊర్లు పల్లెటూర్లకు వెళ్ళి గడిపిన వేసవి సెలవులు, ఇవన్నీ కేవలం ఇప్పుడు జ్ఞాపకాలు మాత్రమే. ఈ వీడియోలో నుండి పాత రోజులు, హాస్యాలు, ఆనందాలు ఇవన్నీ జ్ఞాపకం తెచ్చుకుందాం. Welcome అండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆ రోజుల్లో స్మార్ట్ ఫోన్ లేదు పాత రోజుల్లో, కానీ మనం స్మార్ట్గా బతికాం. లైట్లు పోతాయి, లైట్లు ఉండేవి కావు అసలు. ముందులో మా చిన్నప్పుడు లైట్లు ఉండేవి కాదు. చిన్న చిన్న హరికన్ లాంతర్లు, బుడ్డీ లైట్లు ఇలాంటివి పెట్టుకొని చదువుకున్నాము, అలాగే పెరిగాము. ఇన్ కేస్ కరెంటు పోయిందనుకోండి, పొలోమని అందరి ఇళ్ళ నుంచి బయటికి పిల్లలు వచ్చేసి ఆటలు, కేకలు, అరుపులు ఎంతో సరదాగా గడిపేవాళ్ళం. రోడ్డు మీద అలా పరిగెడుతుంటే ఆ చిన్న చిరు చెమట పడుతూనే ఉంటుంది. అప్పట్లో ఫ్యాన్లా ఏసీలా ఏమీ ఉండే కాదు, కానీ గాలి తగులుతూ ఉండేది, ఎంతో హాయిగాను. అయినా మనకి అబ్బా చెమట ఇప్పుడులాగా ఇంట్లోకి వచ్చేసి కూర్చొని పిల్లలు చూడండి ఇప్పుడు వాళ్ళు ఏసీలు వేసేసుకొని అలా కూర్చుంటారు. అలా చేసేవాళ్ళం కాదు. విసురుకర్రలు, తాటాకు విసురుకర్రలు అంటే విసురుకునేవాళ్ళం. ఇంకా పెద్దవాళ్ళు ఉంటే మా అమ్మలు, అమ్మమ్మలు, నాయనమ్మలు వాళ్ళు, అవ్వలు, ముసిలి వాళ్ళు ఉంటే వాళ్ళకి మేము మా మా అమ్మ వాళ్ళు విసిరి, పెద్దవాళ్ళు వాళ్ళకి విసరండి చెమటలు పడుతున్నాయి, కరెంటు పోయింది కదా అనో, లేకపోతే గాలి గాలి ఆడట్లేదు, గాలి అంతా స్తంభించిపోయింది విసరండి అని విసిరించేవారు. ఇప్పుడు పిల్లలకి అది లేదు సరి కదా, మనం పిల్లలకి విసరాల్సి వస్తుంది అనమాట. మన మనవలకే ఇది, మన పిల్లలకే. వీధి ఆటలండి, ఏడు పెంకుల ఆట, గోళీల ఆట, అంటే గిల్లి దండే ఆట అని ఓ చిన్న పెట్టి ఆడడం. ఆడవాళ్ళమైతే చెమ్మ చెక్కలు, తర్వాత ఏమో చేతులు పట్టుకొని చుట్టూ తిరుగుతూను, ఇలా రకరకాల ఎన్నో రకాల ఆటలు ఆడేవాళ్ళం అండి. మీరందరూ వింటున్నారు కదా, మీరు ఎవరెవరు ఏ ఆటలు ఆడారో మీకు ఏమన్నా గుర్తుంటే కామెంట్లో పెట్టండి సరదాగా. ఓడిపోయేవాళ్ళం అందరూ, ఎప్పుడు ఒకళ్ళు గెలుస్తారు ఒకళ్ళు ఓడిపోతారు కదా. ఓడిపోయినా కూడా ఏడుస్తూ మూల కూర్చొని అలిగి కాకుండా మర్నాడు అవన్నీ మర్చిపోయేవాళ్ళం. మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ అదే ఫ్రెండ్స్ తోటి అదే ఆటలు ఆడుతూ ఉండేవాళ్ళం. అంతేగాని కుళ్ళు కుళ్ళు బుద్ధులు, నువ్వు ఇలా చేసావు, నువ్వు అలా ఓడిపోయావు, అలా చేసావు అని వెక్కిరించడాలు ఇవి ఏమీ ఉండేవి కాదు. ఆడేసుకున్నామా, ఇంటికి వెళ్ళిపోయామా, హాయిగా సంతోషంగా ఉన్నామా, అంతే గడిపే అలాగే గడిపేవాళ్ళం. వేసవి సెలవులు వస్తే అమ్మమ్మ తాతయ్య, నాయనమ్మ తాతయ్య వీళ్ళ ఇళ్ళకి వెళ్ళేవాళ్ళం. అప్పుడు ఏమిటి మోటార్లా బోర్లా ఏముండేవి, ట్యాంకులా ఏమి ఉండేవి కాదు. నూతిలో నీళ్ళు వేసుకొని చో చో తోడుకొని స్నానాలు చేయడానికి బా అప్పట్లో కొంత బాగా డబ్బున్న వాళ్ళు, కొంచెం డబ్బున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, తాతలు వాళ్ళైతే పని వాళ్ళు ఉండేవారు, గుండిగిల్లాగా ఉండేవి, గుండిగిల్లో పెడితే మేము స్నానాలు చేసేవాళ్ళం. డబ్బు లేని వాళ్ళు కొంచెం మధ్యతరగతి కుటుంబంలో లో క్లాస్ వాళ్ళు అనుకోండి, వాళ్ళే గబగబా చేతులతో తోడేసుకోవడం, నెత్తి మించి బుడుగు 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 పోసుకోవడం, సబ్బుతో నూతిగట్టు నూతి చప్టా అనేవాళ్ళు అనమాట, లేకపోతే నూతిగట్టుని అక్కడ పోయి సబ్బుతో తోమేసుకోవడం, స్నానం చేసేయడం, అలా ఎంజాయ్ చేసేవాళ్ళు. రాత్రి అసలు మేడల మీదకి మేడలు ఉండేవి కదా, మేడల మీదకి వెళ్ళి పక్కలు బొంతలు అన్నీ బొంతలే అప్పుడు బంత తలగడా దుప్పటి, ఎవరి చుట్ట పక్క చుట్ట వాడు పట్టుకెళ్ళి పైన చదువుకోవడం అయిపోగానే పైన వేసేసుకొని పడుకొని నక్షత్రాలు చూసుకుంటూ ఎన్నో రకాల కథలు చెప్పుకుంటూ, ఈ పెద్ద పెద్ద వాళ్ళు ఉంటే తాతమ్మలు వాళ్ళు ఉంటే వాళ్ళు కథలు చెప్తుంటే వింటూ, లేకపోతే ఏదో గుజ్జనగూళ్ళు ఆడుతూ ఏవో రకరకాలుగా ఆడుతూ అలా గడిపేసేవాళ్ళం. కానీ ఎప్పుడు అలకలు, కోపాలు, ఫోన్లు, ఏంటి టీవీలు ఏమీ లేవు కదా. ఎంతో అందమైన ఆనందకరమైన జీవితాన్ని గడిపామండి చిన్నతనంలో మేము. తర్వాత చిన్నప్పుడు యూనిఫామ్లు, స్కూల్కి వెళ్ళామనుకోండి, యూనిఫామ్లు అందరికీ ఒకేలాంటి యూనిఫామ్లు, వాడికి లైటు వాడికి డార్క్ అలా ఉండేది కాదు, అందరూ ఇంచుమించు ఒకటే రకం యూనిఫాము. అప్పుడు ఏంటి మాకు పుస్తకాల, ఏ పెన్నులా, ఏ పెన్సిల్లా ఏమీ ఉండేవి కావు. పలకల మీద రాసుకునేవాళ్ళం. ఆ పలకల మీద మళ్ళీ నీళ్లు పెట్టి తుడుస్తూ ఉండడానికి డస్టర్ ఒకటి ఉండేది, డస్టర్ తుడుస్తున్నాం. టీచర్లు కూడా బోర్డుల మీద రాస్తే అవి ఎక్కించుకుంటూ ఉండం. ఇలా ఉండేది తప్ప పుస్తకాలు ఇంతేసి మోత బరువులు, ఇంతేసి కిలోలు కిలోలు బరువులు మోసుకొని వెళ్ళడం మాకు తెలియదండి. మేము సింపుల్గా ఎన్నో క్లాస్ దాకా ఇంచుమించు సిక్స్త్ సెవెంత్ దాకా కూడాను ఓ పలక, ఓ బలపం, చిన్న నోట్సు అంతేను. టెక్స్ట్ బుక్, నోట్స్ కాదు టెక్స్ట్ బుక్ పట్టుకొని వెళ్ళేవాళ్ళం. హై అంటే హై స్కూల్కి వచ్చిన దగ్గర నుంచి అంటే సిక్స్త్ నుంచిను అప్పుడు నోట్సు పెన్నులు అవి పట్టుకొని వెళ్ళేవాళ్ళం. ఫిఫ్త్ క్లాస్ దాకా ఇవి ఏమీ ఉండేవి కావు. అయినా మేము చక్కగా చదువుకున్నాం, చక్కగా సంతోషకరమైన జీవితాన్ని గడిపాం. అప్పుడు అప్పుడు కూడా స్కూళ్ళు దూరం ఉంటే డబ్బాలు పట్టుకెళ్ళేవాళ్ళం. ఒకరికొకళ్ళు కూర పచ్చడి ఇచ్చుకునేవాళ్ళం, పంచుకునేవాళ్ళం, తినేవాళ్ళం. మీ ఇంట్లో మీ అమ్మ బాగా చేస్తుందంటే మీ పచ్చడి చాలా బాగుందిరా, మీ కూర చాలా బాగుంది, ఇలా ఒకళ్ళు చెప్పుకుంటున్నాం. మళ్ళీ అది ఒక నిమిషమే, ఆ తర్వాత మళ్ళీ మా ఆటల గురించో మా చదువుల గురించో చెప్పుకుంటూ సంతోషంగా గడిపేవాళ్ళం. ఇంకా మా పిల్లలు చిన్నప్పుడు వచ్చేసరికల్లా కొంచెం టీవీ వచ్చేదండి. టీవీ వచ్చింది మా ఇంట్లోనే ఫస్ట్. మేము ఆమదాల అనే ఊర్లో ఉండేవాళ్ళం, శ్రీకాకుళం దగ్గర. మా ఇంట్లో టీవీ వచ్చింది. ఆ T V first black and white T V. అయితే మాకు అప్పట్లో ఇంటికి ఇలా వరుస గదులు ఇల్లు కదా, మధ్యలో ముందు గదిలోకి ఇలా కనిపించేట్టుగా టీవీ పెట్టేవాళ్ళం. ఎంతమంది జనమో చుట్టూ ఇంటి చుట్టూ నిలబడి ఆ గజాలు పట్టుకుని వేలాడేసి టీవీ, అలా టీవీ అంటే అప్పుడు అట్లా టీవీలో ఏముంది, సినిమాలే పాటలు ఇలాగేం కాదు కదా. ఎప్పుడో శని ఆదివారాలు వస్తే సినిమాలు వచ్చేవి, ఎప్పుడో అప్పుడు పాటలు వచ్చేవి, లేకపోతే ఈ కోళ్ళ పెంపకాలు ఇలాంటివి, లేకపోతే రైతుల గురించి వస్తే అవే ఏ వస్తే అవే వింత.
అబ్బా టీవీలో మనుషులు మాట్లాడుతున్నారు వింతగా చూసేవాళ్ళం. అందరూ మా ఇంటికి వాళ్ళు వచ్చారు, వీళ్ళు ఇల్లు తొక్కారు, ఇలా చూసారు అనుకోలే. అందరూ పట్టినంతమంది కిందన కూర్చునేవారు, లేని వాళ్ళు వెనక్కి నిల్చునేవారు, టీవీ చూసేవారు. దాని గురించి పెద్ద డిస్కషన్స్ అయిపోయాక మర్నాడు మళ్ళీ టీవీ చూసేదాకా అవే ఆ మాటలు, అవే ఆలోచనలు చక్కగా సరదాగా మాట్లాడుకుంటూ ఉండేవారు. శనివారం వచ్చిందంటే రామాయణం వచ్చేది, ఆదివారం వచ్చిందంటే మహాభారతం వచ్చేది. ఇంకా చూడండి ఎంత అంటే నిజంగా ఒక్కోసారి ఏంటంటే కొంతమంది ఇళ్లలో కొబ్బరికాయలు కూడా కొట్టేసేవారు టీవీ పెట్టే ముందు. రామాయణం రాముడు వచ్చేస్తున్నాడని, భారతంలోనే ఇక ఈ మలుపు తిరిగింది, ఆ మలుపు తిరిగింది అనుకోవడం, ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటూ అనేది దీనివల్ల అంటే టీవీల వల్ల ఏం లాభం వచ్చిందంటే చాలామందికి ఆధ్యాత్మికంగాను జ్ఞానం వచ్చిందండి. రామాయణ భారతాలు అందరూ కూడా వినేవారు చక్కగా, అవన్నీ విని అబ్బా కథలు ఇంత బాగున్నాయి కదా అని కంపల్సరీగా శని ఆదివారాలు వస్తాయి. ఇది ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుంచి సినిమా వచ్చేది, ఏదో సినిమా, ఆ సినిమా చూసేవాళ్ళం, అలా గడిపేవాళ్ళం. ఇంకా పండగ హడావిళ్ళు, సంక్రాంతి వచ్చిందంటే పతంగులు, గాలిపటాలు హడావిడి ఇంట్లోనే చేసుకునేవాళ్ళం. అసలు మేము కొండ మెరుగుదమా, అంత డబ్బులు ఎక్కడివి, డబ్బులు ఉన్నా అప్పుడు ఎంత తగ్గ ఎంత డబ్బులు ఉన్న వాళ్ళమైనా డబ్బులు చాలా కటాకఠినంగా ఇచ్చేవారు పేరెంట్స్. అందుకే ఇంట్లో పతంగాలు చేసుకుని జీపురు పుల్లలు మంచి ఇలా పెట్టి పేపర్ గమ్ గమ్ అంటే గమ్ దొరికేది కాదు, ఇంత మైదాపిండి ఉడకబెట్టి ఇచ్చేవారు మా పెద్దవాళ్ళు. దాంతో గాలిపటాలు చేసుకునేవాళ్ళం. దీపావళి వచ్చిందంటే దీపావళి పదిహేను రోజుల నుంచిను కేపులు టప్ప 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 గన్ పెట్టుకుని కేపులు పేల్చుకుంటూ అదో సందడి. లేదా గోడ టపాస్కాయలు నేల మీద కొడితే నేల టపాస్కాయలు వచ్చాయి కదా, అది ఇలా కొడితే డామని పేలేది. ఎవరో పరిజ్ఞానంగా మాట్లాడుతున్న వాళ్ళు వెనకాతలు కొట్టడం, పెద్దవాళ్ళు వెనకాతలు కొట్టడం, వాళ్ళు తిట్టి తిట్టిపోయడం, వెదవల్లారా మీరు ఇది మమ్మల్ని ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు, దీపావళి ఇంకెక్కడుంది అప్పుడే చేశాను, ఇలా అన్నీ సరదాగా గడిపామండి మేము. ఇప్పుడు పిల్లలకి ఉన్నాయా? సింపుల్గా పండగలు చేసుకునేవాళ్ళు. ఎలాగా సింపుల్ సింపుల్గా బట్టలు ఏవో ఒక అంటే ఇప్పుడు అండి నా వారానికి మూడు సార్లు బట్టలు కొంటాం. అప్పుడు అలా కాదు, సింపుల్గా దసరాకు బట్ట, సం వినాయక చవితికి ఉండేది కదా, సంక్రాంతికి మూడు జతలు, దసరాకు రెండు జతలు, అంతే. ఇది సంవత్సరం అంతా ఇవే బట్టలు కట్టేవాళ్ళం. ఆడవాళ్ళు మగపిల్లలకి ఏం చేసేవారంటే మగపిల్లల షర్ట్లు, ఆడవాళ్ళు ఆడపిల్లల గౌన్లు, వాళ్ళకి మగపిల్లల ప్యాంట్లు వేరే, నిక్కర్లు వేరే, కుట్టి నిక్ ప్యాంట్లు ఎక్కడ నిక్కర్లే కుట్టించేవారు. ఇలా ఉండేది. కానీ అది అందరికీ ఒకేలా ఉంటున్నాయి, మేము కట్టుకోమని ఇప్పుడు చెరువు పెట్టలేదు. ఎంతో సింపుల్గా సంతోషంగా పండగలు గడిపేవాళ్ళం, ఎంతో చక్కగా పండగలు చేసుకునేవాళ్ళం. ఇప్పట్లాగా cream ice cream, cone ice cream, లేదంటే కుల్ఫీలు ఇవేం ఉండేవి కాదు. ఐస్ ఫ్రూట్ అని ఉండేది. ఐదు పైసలు పెడతాను, మూడు పైసలు పెడతాను ఐస్ ఫ్రూట్, రంగురంగులు ఒకటి ఆరెంజు, ఎల్లో, రెడ్ అలా వచ్చేవి. తిన్న తర్వాత ఒకరికొకళ్ళు నాలిక నీ నాలుక ఎరుపు, నువ్వు నా ఎరుపు తిన్నావా, నువ్వు నేను పసుపు తిన్నాను, నాలుకలు చూపించుకుని ఒకళ్ళు నాది బాగా బాగా రంగు వచ్చింది, నాది బాగా అలా సరదాగా చెప్పుకునేవాళ్ళం. ఇప్పుడు ఏమిటో కోన్ స్టోన్లట, ఏమిటో అంటే స్ట్రాబెర్రీలట, వెన్నీలట, ఏమిటో రకరకాల ఐస్ క్రీమ్లు, అవి ఏమిటో ఇంత గ్లాసు పెట్టుకుంటే రెండు వందల రూపాయలు పెట్టి తెచ్చుకునే తెచ్చుకుని తింటున్నాం. అదే అప్పుడు ఐదు రూపాయలు ఇస్తే శుభ్రంగా పుల్లైస్ వచ్చి చప్పరించుకుంటూ అరగంట తినేవాళ్ళం. ఇదేమో ఐదు నిమిషాల్లో తినేస్తున్నాం. తర్వాత అప్పట్లోని పక్కింటి వారే బంధువుల్లా ఉండేవారు. ఈ పక్క వాళ్ళు ఆ పక్క వాళ్ళు ఎవరంటే, మా చిన్నప్పుడు ఏమంటే మా పక్కన అనుకోండి, మా నాన్నగారి ఫ్రెండ్స్, మా అమ్మ ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటుంది, అక్క బావనో మామయ్య అత్తయ్యనో అలా పిలిచేవాళ్ళం. అంత క్లోజ్గా, ఎంత అభిమానంగా పిలిచేవాళ్ళం అంత క్లోజ్గా ఉండేవాళ్ళం. వాళ్ళే బంధువుల్లాగా చూసేవారు మమ్మల్ని, మేము వాళ్ళ బంధువుల్లాగే సొంత అత్తమామల అత్తయ్య మేనత్త మేనమామలాగా అలాగా ఉండేవాళ్ళం. కాబట్టి అప్పుడు ఆనందం వేరుగా ఉండేదండి. ఎవరికైనా ఏదైనా జరిగిందనుకోండి పక్క వాళ్ళ ఇంట్లోని, అందరూ చాలామంది ఊరు ఊరంతా ఏకమై వచ్చి వాళ్ళకి సహాయం చేసేవారు. ఇప్పుడు ఇవాళ రేపును అపార్ట్మెంట్లు ఇళ్ళు పక్కన ఇళ్ళు ఆనుకునే గోడలు ఆనుకుంటే ఈ ఇంట్లో ఏమైందో ఆ ఇంట్లో వాళ్ళకి తెలియదు, ఆ ఇంట్లో ఏమైందో ఈ ఇంట్లో వాళ్ళకి తెలియదు. నన్ను ముట్టుకోకు నామాల కాకి అన్నాడు, దూరం దూరంగానే ఉంటాము. అప్పట్లో అలా లేదు, చిన్న సాయం వస్తే అందరూ వచ్చి సాయం చేసేవారు. అయితే ఏంటంటే అప్పట్లో ఏంటంటే మన సింపుల్ లైఫ్ ఎలా గడపాలి, ఎలా ఉంటే సంతోషంగా ఉంటాము అనే జీవిత పాఠాలు నేర్పేవి. ఎలా ఉంటే సంతోషంగా ఉండగలుగుతాము ఇవన్నీ తెలుసుకునే జీవిత పాఠాలు తెలుసుకో నేర్పేవి. అప్పుడు జీవితంలో అలా ఉండేవి. అప్పట్లో డబ్బు విలువ తక్కువ, మనిషికి మనసు విలువ ఎక్కువ. డబ్బులు ఇచ్చి డబ్బులతోటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం, మర్యాద ఇవ్వడం అది కాదండి. వయసు బట్టి మర్యాద ఇచ్చేవారు. మనిషి అవతల మనిషి అంటే ఎంతో గౌరవం మర్యాద ఇచ్చి వాళ్ళకి ఎంతో విలువలు ఇచ్చేవాళ్ళం. చూసారు ఇలా ఉండేదండి. ఇందులో మీ ఎవరికైనా ఈ పాత రోజులు జ్ఞాపకం ఉన్నాయా? ఇలాగ ఎవరన్నా గడిపారా? నేనైతే ఇవన్నీ నేను గడిపినవేనండి. మీరు ఎవరన్నా గడిపారా? ఏంటి గడిపారు, ఎలా గడిపారు, ఏమిటి, ఒక్కొక్క పాయింట్ సరదాగా కామెంట్లో పెట్టండి, ఓకేనా? ఇదండి నేను చెప్పదలుచుకున్న మాటలు ఇవాళ పాత రోజుల గురించేను. ఓకే, ప్రశ్నలకు వెళ్దామా? నిన్న అడిగాను కదా సీతమ్మ వారి వాహనం ఏది అని, సింహం.